నేను మీ కవితని ఎలా ఉన్నారు బాగున్నారా ఈ నెల కిట్టి ఇద్దరికి వచ్చింది అయితే రుక్మిణి ఆంటీ వాళ్ళ ఇంట్లో కిట్టి పార్టీ సెలబ్రేషన్స్ తో పాటు ఎలానో ఆషాఢ మాసం వచ్చింది కదా అని గోరింటాక్ సంబరాలు కూడా చేసుకున్నాం ఆషాఢ మాసం గోరింటాక్ సంబరాలు అనగానే గోరింటాక్ తీసుకొచ్చుకున్నాము ఏదో ఒక పాట పెట్టి రీల్స్ అప్లోడ్ చేసామా లేకపోతే స్టేటస్ పెట్టుకున్నామా అదే తోరింటాకు ఎలా ఆవిర్భవించింది తెలుసా అండి ఏదో కొంతమందికే తెలుసు మరి గోరింటాకు వెనుకున్న చరిత్ర ఏంటో తెలుసుకుందామా అండి ముఖ్యంగా ఆషాఢ మాసంలో ఆడవారు గోరింటాకు పెట్టుకుంటుంటే మంచిది అని మరి మీరందరు కూడా పెట్టేసుకున్నారా అండి గోరింటా అసలు పేరు గౌరి ఇంట ఆకు అంటే గౌరి ఇంటి ఆకు అన్నమాట గౌరీదేవి బాల్యంలో చెలులతో వనంలో ఆటలాడే సమయాన అవుతుంది ఆ రక్తపు చుక్క నేల తాకినంతనే ఓ మొక్క పుడుతుంది ఈ వింతను చెలు పర్వతరాజుకు చెప్పగా సతీ సమేతంగా చూసేందుకు వస్తాడు అంతలోని ఆ చెట్టు పెద్దదై నేను సాక్షాత్తు పార్వతీ రుద్రాంశతో జన్మించాను నా వల్ల నా లోకానికి ఏ ఉపయోగం కలదు అని అడుగుతుంది అప్పుడు పార్వతీదేవి అంటే గౌరీదేవి చిన్నతనపు చపలతతో ఆ చెట్టు ఆకుకొస్తుంది ఆమె వేళ్ళు ఎర్రబారిపోయి అయ్యో బిడ్డ చెయ్యి కందిపోయింది అనుకునే లోపుగానే పార్వతీదేవి నాకు ఏ విధమైన బాధ కలగలేదు పైగా చాలా అలంకారంగా అనిపిస్తుంది అంటుంది పర్వతరాజు ఇకపై స్త్రీ సౌభాగ్యం చిహ్నంగా ఈ గోరింటాకు మానవ లోకంలో ప్రసిద్ధమవుతుంది రజస్వల సమయాన ఉద్భవించిన ఈ చెట్టు స్త్రీ గర్భాశయ దోషాలు తొలగిస్తుంది అతి ఉష్ణం తొలగించి స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుతుంది తన వర్ణం వలన చేతులకు కాళ్లకు అందాన్నిచ్చే అలంకరణ వస్తువు వాడబడుతుంది అదే ఈ చెట్టు జన్మకు సార్థకత అని పలుకగా గౌరీతో సహా అందరూ ఆ చెట్టు ఆకుల పసురుతో చేతులు కాళ్ళు అందంగా తీర్చుకుంటూ ఉంటారు ఆ సమయంలో కుంకుమకు సందేహం కలుగుతుంది నుదుటిను కూడా ఈ ఆకు వలన దిద్దుకుంటారేమో నా ప్రాధాన్యత తగ్గిపోతుందేమోనని గౌరితో ఆ సందేహం చెప్పగా నుదుట పండదు అంటుంది కావాలంటే చూడండి గోరింటాకు నుదుటున పండదు ఇక శాస్త్రపరంగా గర్భాశయ దోషాలు తీసేస్తుంది అరచేతి మధ్యలో స్త్రీ గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులుంటాయి వాటిలోని అతి ఉష్ణాన్ని లాగేసి ప్రశాంత పరుస్తుంది ఈ గోరింటాకు ప్రసవం కాగానే ఈ గోరింటాకు ముద్దగా నూరి ఆ బాలి రింత చేత మింగిస్తే ప్రసవం వలన ఏర్పడే గర్భాశయ బాధలు నయమౌతాయి ఇక మొగుడికి గోరింటాకుకి గల అనుబంధం స్త్రీలోని స్త్రీత్వపు హార్మోన్లు పనితీరు చక్కగా ఉన్నందువలన దేహం కూడా అందంగా సున్నితంగా ఉంటుంది అలా లేతగా ఉన్న చేత పెట్టుకున్న గోరింటాకు మరింత అందంగా పండి కనిపిస్తుంది ఆ పండటం అనేది ఆ మగువ ఆరోగ్యాన్ని సూచిస్తుంది ఆరోగ్యమే మహాభాగ్యం అందంగా ఉన్న అమ్మాయికి చక్కని భర్త వస్తాడు ఆరోగ్యకర దాంపత్యానికి కారణమైన భార్యను ప్రేమిస్తాడు కదా పెద్దోళ్ళు ఏం చెప్పినా మరి ఓ పది పన్నెండు మైళ్ళ దూరదృష్టితోనే చెబుతారండి ఆ పోహలేం కాదు గోరింటాకును అందరం శాస్త్రీయంగా ఆదరిస్తే మనకు అన్ని విధాలుగా ఆరోగ్యం ఆనందం సంవత్సరానికి ఓ మారు పుట్టింటికి అయితే పార్వతీ దగ్గరికి ఆషాఢమాసంలో అక్కడున్నప్పుడు కూడా తనని మర్చిపోకుండా ఉండాలని తప్పక పెట్టుకోవాలని కోరిందట విన్నారు కదండి గోరింటాకు యొక్క చరిత్ర మీరు కూడా పెట్టుకోండి ఆరోగ్యకరంగా ఉండండి ఆ వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అవర్ ఛానల్ థ్యాంక్ యూ మీ కవిత